నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు భారీ విద్యుత్ శాఖ ఇచ్చింది. గృహ వినియోగదారుల నుంచి అన్ని వర్గాలపైన వీర బాధుడు బాధింది. కొత్త నిబంధనల పేరిట డిస్కంలు ఛార్జీల మోత మోగించాయి. పెరిగిన విద్యుత్ ఛార్జీలతో ప్రజలపై 4,442 కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. ఒక్క గృహ వినియోగదారులపైనే 930 కోట్ల రూపాయల మోత మోగుతోంది. కనెక్టెడ్ లోడ్ పేరిట పేదవారి నుంచి వసూళ్ల కార్యక్రమానికి వెరవలేదు. 50 యూనిట్ల లోపు వారికి మినహాయింపులు ఇక మృగ్యమే. ఏ తర్వాత యూనిట్పై రూపాయి అదనపు వడ్డన. ఉక్కపోత కాలంలో కోతలతో చంపేస్తున్న సర్కారు ఇప్పుడు బిల్లు బల్లెం దించింది. ఏటా పెరుగుతున్న 18% విద్యుత్ గిరాకీకి తగ్గ పరిష్కారాలు, ఆలోచనలు లేవు. ఛార్జీలు పెంపు మాత్రం ఘనం. రానున్నవి కరెంటు కష్టాలే.
విద్యుత్ ఛార్జీల పేరిట సర్కారు ప్రజల నడ్డి విరిచింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కొత్త నిబంధనల మాటున బాధేస్తోంది. సామాన్య గృహ వినియోగదారుల నుంచి పరిశ్రమల వరకు అన్ని వర్గాలపైన, అన్ని రకాల కనెక్షన్లపైన ఇక ఛార్జీల మోతే. ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ విద్యుత్ నియంత్రణ మండలి విద్యుత్ పంపిణీ సంస్థల ప్రతిపాదనలన్నింటికీ పచ్చజెండా ఊపడం విద్యుత్ బాదుడులో కీలక మలుపు. ఆదాయం పెంచుకోవడమే లక్ష్యంగా ఇష్టానుసారం ఛార్జీలు వడ్డించడానికి అంగీకరించింది. తాజా పెంపు ప్రకారం ఇకపై కొత్తగా కనెక్షన్ తీసుకోవాలన్నా, రీకనెక్షన్కు దరఖాస్తు చేసినా, మీటర్ సమస్యలపై ఫిర్యాదు చేసినా వినియోగదారుడు అదనంగా చెల్లించుకోక తప్పదు.
కరెంటు అనేది ఇంకా మానేయాలన్నమాట. మనం ఏది మిక్సీ పెట్టుకోకూడదు, ఫ్రిడ్జ్ ఉండకూడదు, ఏది ఉండకుండా చూసుకోవాలేమో. ఇప్పుడు ఇంతకుముందంటే యూనిట్గా కొన్ని యూనిట్ల వరకు ఇంతనే ఉండేది. ఇప్పుడు అన్ని యూనిట్లను మా ఇది అయిపోయింది కదా. మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళకి కరెంటు అనేది ఇంకా మర్చిపోవాలేమో. ఫ్యాన్ వేసుకోవాలన్నా భయమే.
సామాన్య కుటుంబాలకి ఇది చాలా పెనుభారం. అసలు వాళ్ళ బడ్జెట్ వాళ్ళు ప్రతి నెల 300 సేవ్ చేయాలా పెట్టుకోవాలనుకుంటారు. కానీ ఇంకా 300 అప్పు చేయాలా, ఒక 500 దీనికి అప్పు చేయాలా, కరెంటు బిల్లు 140 అంటే 350 ఇంకా పెరుగుతూ పోతుందన్నమాట.
కరెంటు సరిగా ఉండట్లేదు. ఉన్న కరెంటు కూడా సరిగా లేకపోగా ఒకవైపు ఛార్జీలు పెంచడంతో చాలీ చాలని ఆదాయంతో బతికే పరిస్థితి ఏర్పడింది.
ప్రభుత్వ బకాయిలు పేరుకుపోయి రోజురోజుకు అప్పుల ఊబిలోకి జారుకుంటున్న రాష్ట్రంలోని 4 విద్యుత్ పంపిణీ సంస్థల మొరను విద్యుత్ నియంత్రణ సంస్థ ఈఆర్సీ ఆలకించింది. డిస్కంలు అడిగిందే తడవుగా ఛార్జీలు పెంచుకోవడానికి, సరికొత్త వడ్డనలు విధించడానికి అంగీకరించింది.
గృహ వినియోగం నుంచి వాణిజ్య పరిశ్రమల వరకు అన్ని రకాల వర్గాలపైన పెంచిన ఛార్జీలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. పెంచిన ఛార్జీలతో రాష్ట్ర ప్రజలపై 4,442 కోట్ల రూపాయల భారం పడుతోంది. అధిక బాదుడుతో విద్యుదఘాతంతో సొమ్మసిల్లేది గృహ వినియోగదారులే. వారిపై 930 కోట్ల రూపాయల అదనపు భారం మోపారు.
కొత్త బడ్జెట్ లోపట విద్యుత్తు భారాలే కాక ప్రతి భారం మోపేస్తున్నారు. బాదుడే బాదుడు. ప్రస్తుతం విద్యుత్ ఛార్జీల మోత ప్రజలకు, వినియోగదారులకు చాలా ప్రమాదకరంగా ఉంది. ఇది సామాన్యులకు చాలా కఠినమైన పరిస్థితి. ఇక చీకట్లో దీపంతోనే చలామణి కాక తప్పదు.
ఇప్పటికే కరెంటు 3-4 గంటలు పొద్దు తీసేయడం వల్ల చాలా ప్రాబ్లం ఏర్పడుతున్నాయి. చిన్న చిన్న హోటళ్ళు వాళ్ళ యజమానులు బతకలేకుండా జీతాలు ఇచ్చుకుంటూ ఇటు రెంట్లు పెరుగుట్ల ఇవన్నీ చేసి బతకాలంటే చాలా జీవనం అగమ్య గోచరంగా ఏర్పడుతున్నది.
ఈరోజు విపరీతమైన ధరలు పెంచడం, దానికి అనుగుణంగానే తల్లడిడుతుంటే ఒక దిక్కు మళ్ళీ ఈ కరెంట్ ఛార్జీలు అనే పేరు మీద ఇలా మొత్తం యావత్తు పేద ప్రజానికానికి ఇబ్బంది పాలు అయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ ఓ రోజు కూలీగా పనిచేసుకునేటోళ్ళు కానీ మధ్యతరగతి కుటుంబాలు కూడా ఈ కరెంటు మూతకు ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది.
రాష్ట్రంలో కొన్నేళ్లుగా డిమాండ్ సరఫరా మధ్య లోటు పూడ్చలేని విధంగా పెరిగిపోతోంది. గృహాలు, పరిశ్రమలతో పాటు వ్యవసాయానికి సరిగ్గా విద్యుత్ అందించలేని పరిస్థితి. గ్రామంలో పగలంతా విద్యుతే ఉండడం లేదు. ఎండాకాలం, మరోవైపు విచ్చలవిడి కోతలు, వీటికి తోడు తాజాగా ఛార్జీల బాదుడు. ఫలితంగా ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది.
ఈ విద్యుత్ ఛార్జీలు ఒకసారి పెంచితే చాలామంది సామాన్య మధ్యతరగతి వాళ్ళు కరెంట్ వేసుకోలేక మీటరు బంద్ చేసుకుని మామూలు పాతకాలంలో పురాతన కాలంలో ఏ విధంగా ఉంటారో వీధి దీపాలు బుడ్డి దీపాలు పెట్టుకుని ఆ విధంగా పెట్టుకునే కాలం వస్తుంది. 50 యూనిట్లు కాల్చినాచో మళ్ళీ రేట్లు పెంచుతున్నాడు. అప్పుడు 60 యూనిట్లు ఉన్న దానికి కూడా ఫ్రీ అన్నాడు. ఇప్పుడు 50 యూనిట్లు కూడా రేట్లు పెంచుతుంటే వాళ్ళు ఒక బల్బ్ కూడా వేసుకున్నా లేకున్న పరిస్థితి తయారవుతుంది.
విద్యుత్ ఛార్జీలు పేరింటనే బల్బులు పలిగిపోయే పరిస్థితి ఈరోజు కల్పిస్తున్నాడు. పేద ప్రజలు ఎలా బ్రతకాలనో అసలు అర్థం కావడం లేదు. ఎండాకాలం రాకముందే ఈరోజు పవర్ కట్ రోజుకు 4 గంటలు కట్ చేస్తున్నారు. ఈ 4 గంటలు కట్ చేసి కనీసం సరైన కరెంట్ ఇస్తారంటే కూడా ఈరోజు కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచి మాకు చాలా బాధ వేస్తుంది.
పెంచిన విద్యుత్ ఛార్జీల వల్ల సామాన్యులపైనే అధిక భారం పడనుంది. తాజా పెంపు ప్రకారం యూనిట్కు వాచిపోనుంది. కనెక్టెడ్ లోడ్ 500 వాట్లు దాటిన ప్రతి ఒక్కరి జేబు గుల్లే. ఇప్పటివరకు అన్ని వర్గాలకు కలిపి మొదటి 50 యూనిట్ల లోపు ఒక్కో యూనిట్కు రూపాయి 45 పైసలు చెల్లిస్తున్నారు. 51 నుంచి 100 యూనిట్ల వరకు యూనిట్కు 2 రూపాయల 80 పైసల దాకా ఉంది. ఇకపై 500 వాట్ల కరెంటు కాలితే మొదటి 100 యూనిట్లకు యూనిట్కి 2 రూపాయల 60 పైసల చొప్పున బాదుడుంటుంది. అంటే మీ ఇంట్లో 100 యూనిట్ల కరెంటు వాడితే కనీస బిల్లు ఇకపై 260 రూపాయలు. ఈ పెంపే సామాన్యుల నుంచి మధ్యతరగతి వరకు పెనుభారం కానుంది.
ఇప్పుడు మనం ఏది ముట్టుకోవాలన్నా ఏ పని చేయాలన్నా కూడా కరెంటు షాక్ కాదు కదా, అన్ని షాకులు కొట్టి పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక సామాన్య మానవులు అనేవాళ్ళు కాకుండా అందరి మీద కూడా ఆర్థిక భారం పడేటట్లుగా ఈ కరెంటుని రేట్లను పెంచడం అనేది చాలా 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 బాధాకరమైన విషయం. టెలిస్కోపిక్ విధానంలో 0 to 100 వరకు ఉన్నదాన్ని 51 నుంచి 100 ఉండేదాన్ని తీసేసి ఒకే 0 to 100 అని ఒక స్లాబ్ చేశారు. దీని మూలకంగా చాలా భారం పడుతుంది.
విద్యుత్ ఛార్జీలు చాలా భారంగా ఉన్నాయి. దీని బదులు పూర్వకాలపు పరిస్థితి ఏదైతే ఉందో, హరికేన్ ల్యాంతర్లు పెట్టుకునో లేకపోతే చిన్న దీపాలు పెట్టుకునో ఆ వ్యవస్థ ఏదైతే ఉందో అదే బాగుంది అనిపిస్తుంది.
కరెంట్ కోతలతో ఇబ్బంది పడుతుంటే కరెంట్ ఛార్జీలు కూడా పెంచడం బాగా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ ఆఫీసుల్లో కానీ మార్నింగ్ ఇంట్లో కానీ సరిగా ఉండటానికి అసలు ఏ విధంగా కరెంటు కోతల వల్ల ఇబ్బంది పడుతున్నాము. ఇదే కాకుండా 50 యూనిట్లు వాళ్ళకి 100 నుంచి 150 రూపాయలు, తర్వాత స్లాబ్కి 300 రూపాయలు అలా చేయడం వల్ల చాలా భారం పడుతుంది ప్రజల మీద.
సామాన్యులను బాదడానికి డిస్కంలు ఈసారి కొత్త ఎత్తులు వేశాయి. కనెక్టెడ్ లోడ్ పేరిట కొత్త నిబంధనను ప్రవేశపెట్టాయి. దీని ప్రకారం 50 యూనిట్ల వరకు పెంపు నుంచి మినహాయింపునిచ్చినా వాస్తవానికి ప్రతి ఒక్కరూ రెట్టింపు బిల్లు చెల్లించాల్సిందే. విద్యుత్ వినియోగంలో 100 యూనిట్ల లోపు వినియోగించే వారే అధికం. ఇప్పుడు వారందరిపై అదనపు భారం పడనుంది. నెలకు 51 యూనిట్ల విద్యుత్ ఉపయోగించే ఓ గృహ వినియోగదారుడు ప్రస్తుతం 75 రూపాయల 30 పైసలు చెల్లిస్తున్నాడు. అదే కనెక్టెడ్ లోడ్ పేరుతో ప్రస్తుతం 132 రూపాయల 60 పైసలు చెల్లించాల్సి వస్తుంది. అంటే ఛార్జీలు దాదాపు రెట్టింపయ్యాయి.
కొంచెం కొంచెం పెంచితే ఈజీగా ఉంటుంది. అయితే ఒకేసారి ఇంత పెంచడం అన్నది చాలా అన్యాయం. అది దానికి మేము చాలా బాధపడుతున్నాము. అయితే ముందు ముందుకు ఎలాంటి ఇబ్బందులు పడతామని చాలా భయంగా ఉంది. ఒక వంతు పెరిగింది అనేసి అంటే ప్రజలకి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది ఒకేసారి 3 వంతులు ఎక్స్ట్రా పెట్టేసరికి ఇంట్లో ఏమన్నా లైట్లు వేసుకోవాలన్నా ఫ్యాన్లు వేసుకోవాలన్నా ఏదైనా ఇబ్బంది పడవలసి వస్తుందని చాలా భయంగా ఉంది.
ఇప్పటికే నిత్యావసర ధరలు, తర్వాత గ్యాసు, పెట్రోల్ ధరలు కూడా పెరగడం వల్ల సామాన్య ప్రజలకి జీవన మనుగడ పూర్తిగా దెబ్బతింటుంది సార్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది సార్. ప్రజలకు తెలియకుండా ఆటోమేటిక్గా అన్ని ఛార్జెస్ పెరిగాయి. సామాన్య ప్రజలు ఎవరు బతికే స్తోమత లేదు. ఒకళ్ళు బతకాలి అంటే మనం కూడా ఏ ఎమ్మెల్యేయో ఎంపీయో లేదో ఒక ఏదో ప్రాతినిధ్యం వహిస్తేనే కానీ మనం బతకలేం, అలాంటి పొజిషన్ ఉంది.
యూనిట్కు రూపాయి పెంచడం అనేది అత్యంత దారుణంగా ఉంది, అత్యంత శోచనీయంగా ఉంది పరిస్థితి. గత కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు ఛార్జీలలో ఎటువంటి మీకు పెంపుదల ఉండవని చెప్పి హామీ ఇచ్చి ఇప్పుడు యథావిధిగా పెంపుదలను ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత పెంపుదల చేశారు కాబట్టి అత్యంత శోచనీయమైన పరిస్థితిగా మేము భావిస్తున్నాము.
అసలు ఈ కనెక్టెడ్ లోడ్ నిబంధన ఏమిటంటే, ఓ వినియోగదారుడు కరెంటు కనెక్షన్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు ఇంట్లో వాడే వివిధ రకాల విద్యుత్ పరికరాల వివరాలు సమర్పించాలి. వినియోగించే వస్తువుల సామర్థ్యం బట్టి అధికారులు కనెక్టెడ్ లోడు నిర్ణయిస్తారు. ఓ సామాన్య వినియోగదారుడికి ఈ లెక్కల చిక్కులు తెలియవు. అసలు తాను ఎంత కనెక్టివిటీ లోడుతో కనెక్షన్ పొందుతున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు? కనీస ఛార్జీలు అధికంగా వసూలు చేయడం కోసం విద్యుత్ సిబ్బంది ముందుగానే లోడ్ పెంచి ఇస్తుంటారు. ఫలితంగా 2 గదులు ఉండే కుటుంబాలకు సైతం కనీసం 1000 వాట్లు లోడు ఉండే విధంగా కనెక్షన్ నిర్ణయిస్తున్నారు. మారుమూల గ్రామాల్లోని ఇళ్లలో సైతం టీవీ, ఫ్యాన్లు, ట్యూబులైట్లు సాధారణమైపోయాయి. అంటే కనీసం ఓ టీవీ, 2 ఫ్యాన్లు, మరో 2 ట్యూబులైట్లు వినియోగించే కుటుంబం తప్పనిసరిగా 500 వాట్లు లోడ్ పరిధి దాటిపోతుంది. కనెక్టెడ్ లోడు 500 వాట్లు దాటితే వారి స్లాబ్ రేటు మారిపోతుంది. ఏప్రిల్ 1 నుంచి వీరంతా 100 యూనిట్ల వరకు ప్రతి యూనిట్కు ₹2.60 చొప్పున చెల్లించాల్సిందే. విద్యుత్ ప్రతిపాదనల్లో 50 యూనిట్ల లోపు వినియోగదారులకు ఛార్జీలు పెంచడం లేదని ప్రభుత్వం ఘనంగా చెప్పింది. కానీ కనెక్టివిటీ నిబంధనతో ఝలక్ తెనిపించింది. నెలకు 50 యూనిట్ల లోపు వినియోగిస్తున్న వారిపైనే ఇప్పుడు అధిక భారం పడుతోంది. రాష్ట్రంలో 500 వాట్ల కంటే తక్కువ విద్యుత్ వాడే వినియోగదారులు 45 లక్షల కుటుంబాలకు మించి లేవు. వారిపైనే సర్కారు అధిక భారం మోపింది. ఇప్పటి వరకు గృహ వినియోగదారుల్లో స్లాబులు గానీ కేటగిరీలు గానీ లేవు. 51 నుంచి 100 ఆ పైన ఇతర స్లాబుల్లో పెంపు భారం గరిష్టంగా 23% మించలేదు. కానీ తాజా లెక్కలన్నీ చూస్తే 50 యూనిట్ల లోపు వారిపై రెట్టింపు భారం పడుతోంది. సామాన్యులపైనే ప్రభుత్వం విద్యుత్ కొరడా ఝుళిపించింది. విద్యుత్ ఛార్జీల పెంపుతో పరిశ్రమలు నడపడం ఇంకా కష్టమే. ఇప్పటికే కోతలతో నష్టాలను చవిచూస్తున్న యాజమాన్యాలు పెంచిన ధరలతో మరింత కుదేలు కానున్నాయి. పవర్ హాలిడేలు, లోటు భారమంటూ పలు రకాల కోతలతో తల్లడిల్లుతోన్న పరిశ్రమ వర్గాలకు మరింత గడ్డుకాలం. ముఖ్యంగా కుటీర, చిన్నతరహా పరిశ్రమలకిది సంక్షోభకాలమే. వాటిపై 2,300 కోట్లకు పైగా భారం పడుతుందని అంచనా. రొయ్యల చెరువులు, స్థానిక సంస్థలు, పౌల్ట్రీలు, మరమగ్గాలు, కార్పొరేట్ రైతులు ఇలా ఏ విభాగాన్ని వదలకుండా అందరికీ కరెంటు షాక్ తగిలించింది సర్కారు. ప్రకటనల హోర్డింగులు, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, స్థానిక సంస్థల వీధి దీపాలు, రక్షిత మంచినీటి పథకాలు, ఎత్తిపోతల పథకాలకు భారీగా వడ్డించేందుకు డిస్కంలు సిద్ధమవుతున్నాయి. ఈసారి కొత్తగా సేవా ఛార్జీల పేరుతో ఆదాయం దండుకోవడానికి పంపిణీ సంస్థలు తయారవుతున్నాయి. రీకనెక్షన్, మీటర్ తనిఖీ తదితర సేవలకు ముక్కుపిండి ఛార్జీలు వసూలు చేస్తారు. బిల్లులు సకాలంలో చెల్లించకున్నా అదనపు రుసుం వసూలు చేస్తారు.
సేద్యానికి 9 గంటల ఉచిత విద్యుత్ అంటూ 2009 ఎన్నికల్లో ఊదరగొట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒకానొక దశలో కరెంటు ఛార్జీలపై గత ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించింది. తాము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచమని ప్రకటించింది. విద్యుత్ లోటు అధిగమించడానికి ప్రైవేటు విద్యుత్ సంస్థలకు తలుపులు బార్లా తెరిచి వేల ఎకరాల భూములు అప్పగించింది. అయినా ప్రజలకు ఛార్జీల మోత తప్పలేదు. రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ ఏటా 18% పెరుగుతోంది. ఒక్కసారి యూనిట్కు 7 రూపాయల చొప్పున డిస్కంలు బయట నుంచి కొనుగోలు చేస్తున్నాయి. నిధులు కేటాయించకుండా జెన్కో వంటి సంస్థలకు ప్రభుత్వం మొండిచేయే చూపుతోంది. కొత్త విద్యుత్ ప్రాజెక్టుల ప్రారంభాలు ప్రతిపాదనలకే పరిమితమయ్యాయి. సరఫరా, పంపిణీ నష్టాలు ఏటికేడు పెరిగిపోతున్నాయి. సర్కార్ ముందు చూపులేమికి ప్రజలకు వాతలు, రాష్ట్రానికి కరెంటు కోతలే మిగులుతున్నాయి. రోసయ్య హయాంలో ఛార్జీలు పెంచి 2,300 కోట్లు భారం మోపిన కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టు ఉత్తర్వులతో పక్కనబెట్టిన ఇంధన సర్దుబాటు ఛార్జీలను త్వరలోనే వడ్డించవచ్చు. అందుకు వినియోగదారులు సిద్ధంగా ఉండాలని తాజా హెచ్చరికలు సూచిస్తున్నాయి.